నేడు సంచలనమైన నిర్ణయం తీసుకున్న అల్లు అర్జున్ జనసేన పార్టీ కోసం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇలాంటి కీలకమైన నిర్ణయం తీసుకుంటారని ఎవరు కూడా కల్లో కూడా ఊహించలేదట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఇంతకీ అల్లు అర్జున్ ఏం నిర్ణయం తీసుకున్నాడో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సినిమా రంగంలోనే ఎంతో అద్భుతమైన పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడం మాత్రమే కాకుండా తన వ్యక్తిగత సేవలతోనూ అభిమానులని, ప్రేక్షకులని, ప్రజల్ని ఎప్పటికప్పుడు మెస్మరైజ్ చేస్తూ వారి ప్రేమల్ని అందుకుంటూనే ఉంటాడు. అలాంటి అల్లు అర్జున్ గారు ఇప్పుడు మాత్రం ఏకంగా తన మామయ్య అయిన జనసేన పార్టీ జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారట. మరి ఆయన మాట్లాడుతూ, ఇన్నాళ్ళు నేను సినిమా రంగంలో ఎంతో అద్భుతమైన ఉన్నతమైన స్థానానికి ఎదిగాను, కానీ అది నాకు ఇంకా తృప్తిని ఇవ్వలేకపోతుంది. ఖచ్చితంగా నేను తృప్తిపడే విషయం ఏంటంటే జనసేన పార్టీలో చేరిపోవడం. ఆ పార్టీ ద్వారా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అయినటువంటి మా మామయ్య గారికి చేయూతనిచ్చి ప్రజలకి మేలు చేస్తే నాకు ఇంకా సంతృప్తిగా ఉంటుంది. అందుకోసమని నేను మాత్రం ఇప్పుడు ఏకంగా జనసేన పార్టీలో చేరిపోవాలని, ప్రచార రంగంలో సంసిద్ధంగా పాల్గొనాలని నిర్ణయించుకున్నాను అంటూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు కీలకమైన నిర్ణయం తీసుకున్నారట. మరి అల్లు అర్జున్ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఇప్పుడు మాత్రం ఎంతగానో వైరల్గా మారుతుంది నెట్టింట.